Hi friends, welcome to my channel. నేను మీ శారదా చెన్నుపల్లిని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీస్తున్నాను. ఈ మధ్య అసలు నేను వీడియోసే తీయడం లేదండి. నా ఫోను నా దగ్గర కన్నా ఎక్కువ మా పాప దగ్గరే ఉంటుంది. అసలు ఫోన్ ఇవ్వడం లేదండి. దానితో నా ఫోన్ కూడా చాలా ప్రాబ్లం అయింది. అసలు ఛార్జింగ్ ఉండడం లేదు, ఫోన్ కూడా హ్యాంగ్ అయిపోతుంది, ఫోన్ కూడా చాలా వాటికి పాడైపోయిందండి. అందుకే నేను వీడియోస్ తీయడం చాలా కష్టంగా ఉంది. అసలు వీడియోస్ తీసి పెట్టలేకపోతున్నాను. ఏదైనా వీడియో తీద్దామని ట్రై చేస్తుంటే వెంటనే ఛార్జింగ్ డౌన్ అయిపోతుంది, వెంటనే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. చాలా వాటికి వీడియోస్ నేను తీయలేకపోతున్నాను. ఎందుకో నాకు వినాయక చవితి రోజు వీడియో తీసి అప్లోడ్ చేయాలనిపించింది.
అమ్మ ఇదేంది ఇద్దా?
మా ఇంటి బొజ్జ గణపయ్య పూజా విధానం చూడండి.
ఇదేంది?
అంత నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను.
ఇది ఇదేంది?
ఉండ్రాళ్ళు.
నాకు ఇంత.
అదిగోండి మా ఇంటి బొజ్జ గణపయ్య.
ఇప్పుడు తినరమ్మాయి,
ఏదో నాకు చేతైన దాంట్లో చాలా సింపుల్గా పత్రిక, పూలు, కాయలు నైవేద్యం పెట్టి చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను పూజ.
తినేవి కాదే.
మా ఇంటి బొజ్జ గణపయ్య నాకైతే చాలా బాగా నచ్చిందండి. వినాయకుడి బొమ్మ చాలా సింపుల్గా పూజ చేసేసాను. మీరు కూడా చూడండి.
చెప్పు.
కొట్టు.
నాకు ఇది ఇచ్చింది.
ఇదిగోండి, చాలా సింపుల్గా పూజా విధానం అయితే ముగించేశాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగో చూస్తున్నారు కదా వీడియోలో మా బుజ్జి గణపయ్య పూజ అయిపోయిందండి. నేను చేసిన నైవేద్యాలు గారెలు, ఇదిగోండి గారెలు, పరమాణము, దేవునికి ఇష్టమైన గణపయ్యకి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పులిహార. చాలా సింపుల్గా నైవేద్యం పెట్టేసి పూజా విధానాన్ని ముగించేశానండి.
ఇదిగోండి నా గారాల పట్టి. మా పాపకి స్నానం చేపించి నేను పూజ విధానాన్ని ముగించేశానండి. మా పాప స్నానం చేసింది కాబట్టి దండం పెట్టుకోవడానికి వచ్చింది. కానీ నేను మా పాపని రెడీ చేస్తాను పదమ్మా అని చెప్పి మా పాపని రెడీ చేయడానికి తీసుకొని వెళ్తున్నాను. ఆమెని రెడీ చేసినాక చూపిస్తాను వీడియోలో. రెడీ అయినాక దేవుడికి దండం పెట్టుకోవడానికి వస్తుంది. అదిగో చూడండి వచ్చేసింది కూడా. అదిగో రెడీ చేశాను, దేవుడికి దండం పెట్టుకుంటుంది. మొదటిసారి నా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కూడా ఇవ్వండి, నా వీడియోని షేర్ కూడా చేయండి నచ్చితే. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి నా వీడియో చూసిన వాళ్ళందరికీ. Thanks for watching అండి.
ఇటు చూడమ్మా,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
దండం పెట్టుకో.
మా పాపని బ్లెస్ కూడా చేయండి. మా ఇంటి బొజ్జ గణపయ్య పూజా విధానం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.